హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను ఇవాళ dondakaya chutney ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే welcome back to my channel. దీనికోసం ఫస్ట్ పావు కేజీ దొండకాయలని తీసుకోండి, అవి కట్ చేసి పెట్టుకోండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ధనియాలు, జీలకర్ర, చింతపండు, పచ్చిమిర్చి, ఉప్పు, అంతేనండి. ఇప్పుడైతే ఫస్ట్ కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసి వేయించాలి. ఒక 5 నిమిషాల తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకోండి. పచ్చిమిర్చి మీకు కారం తగ్గట్టుగా, మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే 5-6 వేసుకోండి. ఇవి చాలా కారం ఉన్నాయి కాబట్టి నేను 3 వేసుకున్నాను. అవి కొంచెం వేగినాక ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయాలి. అవి కూడా ఫ్రై అయ్యాక, మొత్తం ఫ్రై అయ్యాక లాస్ట్లో మనం చింతపండు ఒక 2 పిక్కలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని కూడా వేసి కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలన్నమాట. చేసేసి ఆ వేడికి అలాగే వదిలేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో ఆ దొండకాయ ఫ్రై చేసాం కదా, అదంతా వేసుకొని ఉప్పు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మనం పచ్చడి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువ అవసరం ఉండదు, ఒకవేళ అవసరమైతే కొంచెం వేసుకోండి, పచ్చడి మరీ గట్టిగా కాకుండా. పచ్చడి మాత్రం మరీ పేస్ట్లా కాకుండా, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇది దోశల్లోకైనా తినచ్చు, రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.